అయిపోయింది. తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమిలో ఏదైతే జరగకూడదో అదే ఆరంభమైంది. ఏదైతే వినకూడదో అదే ఆచరణలోకి పడింది. తాజాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పర్యటిస్తున్న ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఒక అతిపెద్ద ఆడియో లీక్ అనేది వెలుగులోకి వచ్చింది. కూటమిలో ఉన్న మరో నాయకుడి కించపరిచే మాదిరిగా, తనను అవమానించే మాదిరిగా ఉండడంతో ఇప్పుడు ఆ ఆడియో కలకలం రేగుతోంది. ఈ మొదటి నుంచి కూటమిలో ఊహించని మలుపు ఆరంభం ఇక్కడే అని అనుకుంటున్నట్లే అయింది. ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్న వాళ్ళకు ఊహించని గొప్ప అవకాశం ఇచ్చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ మంత్రి నారాయణ గారు. నెల్లూరులో అక్రమ రేషన్ వాటావార్ కొనసాగుతున్న నేపథ్యంలో కొంప ముంచింది ఆయన రంగంలోకి రావడమే. అవును, రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న బహిరంగ వ్యాఖ్యలపై నారాయణ చాలా పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు. ఇదే నేపథ్యంలో నెల్లూరుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలతో నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ రోజున. ఈ సందర్భంగా మంత్రి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ప్రస్తుతం కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నానని, మీ చేష్టల మూలంగా కాకినాడలో నేను అగౌరవ పాలవుతున్నాను అంటూ నెల్లూరు టీడీపీ నేతలపై ఆయన చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడితో ఆయన ఆగి ఉంటే బాగుండేది. ఏకంగా పిఠాపురంలో వర్మ గతంలో ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి అని గుర్తు చేస్తూ ఆయన ఇప్పుడు జీరో అయిపోయాడు అంటూ కూడా సంచలన బాంబు పేల్చారు. pawankalyanతో విభేదాల నేపథ్యంలో వర్మను జీరో చేశామని మంత్రి నారాయణ ఇక్కడ ఈ టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. అందుకే పిఠాపురంలో వర్మ ఇప్పుడు పూర్తిగా సైలెంట్ అయిపోయాడని, జనసేన వాళ్ళు పిలిస్తే వర్మ వెళ్ళాలి, అక్కడ మాట్లాడాలి, లేకపోతే లేనే లేదంటూ హాట్ కామెంట్స్ చేశారు మంత్రి నారాయణ. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు ఆడియో రూపంలో సోషల్ మీడియాలో దుమారం రేగుతుంది. వర్మ నామినేటెడ్గా ఇండిపెండెంట్గా కూడా గెలిచిన వ్యక్తి అని వర్మను చెప్పుకొచ్చారు. వర్మపై ఇక్కడ ఆయన ఏమన్నారో ఒక్కసారి విందాం.
ఎన్డీఏ గవర్నమెంట్ ఇది మూడు పార్టీలు కలిసి ఏర్పడిన ప్రభుత్వం. మూడు పార్టీలు ఉన్నప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం pawankalyan గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దటమే. అక్కడ Varma is a very ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా గెలిచాడు, వెరీ ఫెరోషియస్. సార్ అతను టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ 3-4 మంత్స్ పిలిచి అతను జీరో చేశాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారండి, తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరు ఏమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో.
వాళ్ళు జనసేనను పిలిచి ఇదిగో ఈ డయాస్ మీద ఇది మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇది మేం కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నారు. నేను పిలుచుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటం లేదు, లేదంటే నువ్వు పోబాక. ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ 6. దానికి ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగి నారాయణ అన్నాడు. నేనే పోయి అక్కడ కండక్ట్ చేసి వచ్చా, వర్మ వద్దు. ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది, పార్టీ ఆలోచన ఇది, మూడు పార్టీల కలయిక. ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు వేసుకోవటం వద్దు. ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను ఇస్తాను, నేను తీసుకుంటాను, టేక్ కేర్.
రైట్, విన్నారు కదా, ఇండిపెండెంట్గా అతి బలంగా ఉన్న వర్మను ఎలా ఓడగొట్టామో ఈరోజు వర్మను అక్కడ జీరో చేశామంటూ చాలా హూందాగా చెప్పుకొస్తున్నారు నారాయణ గారు. ఇంతటితో ఆగలేదు. అసలు వర్మను పక్కకు పెట్టమని చెప్పిందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని, ఎన్నికల సమయంలో సూపర్ 6 లాంటి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ముందు కూడా వర్మను అసలు రానివ్వద్దని, వర్మను కాదని మీరే రంగంలోకి దిగాలని స్వయంగా నాకు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు అంటూ కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు. మరి ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కు తెలియదా చెప్పండి? వర్మను సైడ్ చేస్తున్నారు అన్నది ఇప్పుడే ముచ్చట కాదు. ఎన్నికల గెలిచినప్పటి నుంచి కూడా వర్మను కొద్ది కొద్దిగా దూరం చేస్తూనే వస్తున్నారు. అల్టిమేట్గా వర్మను తొక్కే ప్లాన్లోనే భాగంగా pawankalyan, chandrababu అడుగులు వేస్తున్నారు. chandrababu అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, వర్మ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే. కానీ ఆయన్ను బుద్ధగించి అక్కడ pawankalyan కోసం గెలిపించమని వర్మ చేయి చేయి పట్టుకున్నారు pawankalyan. మరి అది మర్చిపోయారా? ఈరోజు pawankalyan గెలిచారు, ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎం హోదాలో మంత్రిగా ఉన్నారంటే వర్మ ఎంతో అంత కృషి, పట్టుదల, మంచి మనసుతో ఆ పదవి ఆయన దిగిపోయి ఈయనకు ఆ ఛాన్స్ ఇప్పించారు కదా. వర్మ తలుచుకుంటే పవన్ను గెలిపించేవాడా? ఖచ్చితంగా కానే కాదు. కానీ వర్మ అక్కడ రివర్స్లో పవన్ గెలుపు కోసం కష్టపడ్డందుకు బహుశా ఇదంతా రిటర్న్ గిఫ్ట్గా ఉంది. ఎంత త్యాగం చేసినా ఏం చేసినా చివరికి చంద్రబాబుతో రాజకీయం ఇదిగో ఇలాగే ఉంటుంది. వర్మనే కాదు, అవసరం తీరిన తర్వాత ఎవరినైనా సరే తెలుగుదేశం పార్టీలో నమ్ముకుంటే ముంచడమే తప్ప మాట మీద నిలబడే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు pawankalyan కోసం తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేసిన వర్మకు ఈరోజు pawankalyan కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇస్తున్నది పెద్ద రిటర్న్ గిఫ్ట్. ఇంతకన్నా ఏముంటుంది? ఏదేమైనా ఇలాంటి చినికి చినికి వానలు, చిన్న చిన్న అంశాలే రేపు పొద్దున పెను దుమారం రేపుతాయి. ఒక్కొక్కరు బయటకు వచ్చి వీళ్ళ గురించి చెబుతుంటే తట్టుకోవడం, తిప్పికొట్టడం టీడీపీకి జనసేన వల్ల కూడా కాదు. ఏదేమైనా 15 నెలల్లోనే ఈ తరహా వ్యాఖ్యలు, ఈ తరహా వెలుగులోకి సంచలన నిజాలు వస్తుంటే నిజంగా షాక్ కాక తప్పని పరిస్థితే.